Hello foodies, welcome to Durgavideos. ఈరోజు మన వీడియోలో ఓ మంచి స్నాక్ రెసిపీతో వచ్చేసానండి. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చట్నీ చేయలేకపోయినా సరే నార్మల్గా కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? సో లేట్ చేయకుండా నేను చేసే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఆనియన్స్ ఇక్కడ ఒక కప్ వరకు తీసుకున్నానండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా క్రష్ చేసిన వన్ ఇంచ్ అల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా ఓవర్ నైట్లో ఒక కప్పు పెసరపప్పు నానబెట్టుకోవాలండి. పెసరపప్పు అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే పెసలైనా నానబెట్టుకోవచ్చు. అలాగే పావు కప్పు రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యం నానబెట్టుకోండి, లేకపోతే నార్మల్ బియ్యాన్ని నానబెట్టుకోండి. ఈ రెండింటిని వాష్ చేసి బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకుని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఇక్కడ పిండిని స్మూత్ పేస్ట్లో అయినా బ్లెండ్ చేసుకోవచ్చు, లేదంటే కాస్త కోర్స్గా అయినా బ్లెండ్ చేసుకోవచ్చండి. బియ్యం వేసుకోకపోతే బియ్య పిండినైనా యూస్ చేసుకోవచ్చండి. ఏ క్వాంటిటీతో అయితే పప్పు తీసుకుంటున్నారో సేమ్ నేను చెప్పిన క్వాంటిటీ బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చి కూడా కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. సో మీ కారానికి తగినట్టు మీరు వేసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. సో అందుకు నేను ఎక్కువ వేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేవర్స్ అన్నీ కూడా పిండికి బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అలాగే దీనిలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. జీలకర్ర ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటే బాగుంటుందండి, అందుకే ఇప్పుడు యాడ్ చేశాను. చూసారు కదండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలాగే ఉండాలి. పల్చగా అయినా కూడా బాగోదు, అలాగని తిక్కుగాను ఉండకూడదండి, గట్టిగా వస్తాయి పొంగనాలు. సో ఈ కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా స్టవ్ మీద గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ పెట్టుకుని బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత దీనిలోకి కాస్త ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని గుంత పొంగనాల్లాగా వేసుకోవాలండి అన్నిటిలోనూ. మీ దగ్గర గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ లేకపోతే ఆయిల్లో అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. కొంతమంది ఆయిల్ ఇష్టపడరు కదా, సో అలాంటి వాళ్ళకి ఈ ప్రాసెస్ బాగుంటుంది. ఇలా కూడా కాకుండా దోశ ప్యాన్ మీద దోశలాగా కూడా వేసుకోవచ్చండి. థిక్గా రావాలి, థిన్గా కాదు. సో అలా వస్తే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటేనే లోపల వరకు వేగి బాగుంటుంది. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన పొంగనాలని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా పొంగనాల్లాగా వేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, లేట్ ఉండదు, టైం ప్రాసెస్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెడితే ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారండి, అంత బాగుంటుంది. పప్పుని నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను పప్పు మీద పొట్టేమీ రిమూవ్ చేయలేదండి, నార్మల్గానే వేసేసుకున్నాను. సో మీకు ఏది అవైలబుల్గా ఉంది అనుకుంటే అలా చేసుకోండి. ఈ రెసిపీని పెసరపప్పుతో అయినా చేసుకోవచ్చు, లేదా పెసలతో అయినా చేసుకోవచ్చండి. ఎలా చేసినా కూడా అది మీ ఇష్టం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని simple and tasty quick recipes కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.